Siddipet జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. శనివారం మహంకాళి అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్న టీవైఆర్ ఫౌండేషన్ చైర్మన్ రాజు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంత మంచి జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కొండపోచమ్మ దేవస్థాన డైరెక్టర్ గుండు లక్ష్మణ్, మాజీ కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, బాలేష్, నాచారం దేవస్థాన వాసవి నిత్యాన్నదాన సత్రం అధ్యక్షుడు కుమరవేలి శంకరయ్య, పద్మశాలి సంఘం యువజన పట్టణ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్, నాయకులు చెప్పాల వెంకటరెడ్డి, శివసాగర్, వెంకటేశం, నరేష్, మధు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఓ కాలంలో అతి చిన్న అమ్మవారి గుడి ఇవాళ దేదీప్యమానంగా అద్భుతమైన గుడిగా మారుతందుకు వారి కృషి ఎంతైనా ఉంది. దానికి తోడుగా ఇక్కడ ఉన్నటువంటి సేట్లందరూ కూడా, ప్రత్యేకంగా గ్రామస్తులందరూ కూడా ఇతోధిక సహాయ సహకారాలు అందించి దీన్ని దినదినాభివృద్ధి చేయడం అనేది ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా ఇవాళ దేవి నవరాత్రి ఉత్సవాలను శ్రీధర్రావు గారి యొక్క కృషితో అత్యంత వైభవంగా ఇక్కడ జరుపుకోవడం అనేది మనందరికీ కూడా ఆనందకరమైనటువంటి విషయం. అలాగే ఇక ముందు కూడా ఈ యొక్క గుడి అద్భుతమైన ఆకృతిని పొందేందుకు ఇక్కడ గుడి యొక్క ధర్మకర్తలు, చైర్మన్ గారు కృషి సలుపుతా ఉన్నారు. ఆ కృషిలో భాగంగా అందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇది ఒక కాలంలో అతి చిన్న గుడి అయినప్పటికీ ఇప్పటికీ మనం చూసినప్పుడు ఈ ప్రాంతంలోనే ఇంత పెద్ద అమ్మవారి గుడి ఎక్కడ లేదనేది మనం చూస్తూ ఉన్నాం.